హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్. మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లోకి పొందాలి అంటే youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా అప్డేట్ తెచ్చినది మీ మెయిల్లోకి వస్తుంది. అంతేకాకుండా ఇవే వీడియోస్ని మీరు timecomplex.in అనే వెబ్సైట్ ద్వారా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం miss call ద్వారా మన బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ ఎలా తెలుసుకోవచ్చో చూద్దాం. అయితే దీనికి సంబంధించి ఏంటంటే నేను ఇంతకుముందు ఒక 5 months 6 months back ఒక వీడియో కూడా చేశాను. కాకపోతే అదేంటంటే మీకు కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇచ్చాను, దాని ద్వారా మీరు టైప్ చేస్తే ఏ బ్యాంక్ డీటెయిల్స్ అంటే ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ నెంబర్ తీసేసుకొని టోల్ ఫ్రీ నెంబర్ దానికి miss call ఇస్తే ఏంటంటే ఆటోమేటిక్ మన మొబైల్కి మెసేజ్ వచ్చేస్తుంది ఎంత బ్యాలెన్స్ ఉందనేది. ఓకే, అయితే చూడండి వాటిని అన్నిటి మనం నోట్ చేసుకోవడం తప్ప ఏంటి కష్టం అవుద్ది. సో దానికోసం ఏంటంటే ఇక్కడ ఒక యాప్ ఉంది చూడండి, miss call balance అని. ఓకే, ఇది మీకు ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఈజీగా మీరు ప్లే స్టోర్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చూడండి మీకు ఇక్కడ అన్ని బ్యాంక్స్ ఉంటాయి, దాదాపుగా అన్ని బ్యాంక్స్ ఉన్నాయి. HDFC, axis, SBI, SBH అలా అన్ని బ్యాంక్స్ ఉన్నాయి చూడండి దీనిలో, ఆంధ్ర బ్యాంక్. ఓకే, సరే మీకు ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్ని మీరు ట్యాప్ చేయండి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నేను SBIని ట్యాప్ చేస్తున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ check your account balance అని ఉంది. లేకపోతే ఇక్కడ ఐసిఐసిఐ ట్రై చేద్దాం. ఐసిఐసిఐ అని తీసేసుకొని చెక్ your account balance అని ఉంది, దీన్ని ట్యాప్ చేశాను. ట్యాప్ చేసి ఓకే ప్రెస్ చేశాను. మీకు మొబైల్లో ఈ నెంబర్ అనేది రిజిస్టర్ అయి ఉండాలి. ఓకే, అప్పుడు చూడండి ఆ నెంబర్ తోటే call చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఈ నెంబర్ రిజిస్టర్ ఉంది కాబట్టి నేను దాంతో call చేస్తున్నాను. ఓకే, అప్పుడప్పుడు మీకు ఏంటంటే అది బిజీ రావచ్చు, అంత మాత్రాన ఏంటంటే అది పనిచేయదని కాదు. ఒకసారి రాకపోతే మళ్ళీ మీరు ఇంకొకసారి ట్రై చేయండి. ఓకేనా? అలాగే చూడండి నేను ఇక్కడ SBI try చేస్తున్నాను. ఇప్పుడు SBI తీసేసుకొని ఇక్కడ మీకు మినీ స్టేట్మెంట్ కావాలంటే మినీ స్టేట్మెంట్ కూడా తీసుకోవచ్చు. SBIలో ఉంది, అన్ని బ్యాంక్స్లలో ఉండదు. అన్ని బ్యాంక్స్లలో కొన్ని బ్యాంక్స్లలో బ్యాలెన్సే వస్తుంది, కొన్ని బ్యాంక్స్లలో మినీ స్టేట్మెంట్ కూడా వస్తుంది. మీకు ఏది కావాలంటే అది ట్రై చేసి ఒక్క miss call ఇవ్వండి అంతే. miss call ఇచ్చిన 1 or 2 minutes, 1 minute కూడా పట్టదు. చాలా ఫాస్ట్గానే ఏంటంటే మనకు ఎంత బ్యాలెన్స్ ఉందో మన అకౌంట్లో చూపిస్తుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఆల్రెడీ చూడండి నాకు ఇక్కడ ఒక మెసేజ్ వచ్చేసింది. ఓకే, దీన్ని నేను ట్యాప్ చేస్తున్నాను. ట్యాప్ చేస్తే చూడండి నా దాంట్లో వచ్చిన బ్యాలెన్స్ ఏంటి, ఎప్పుడు పడింది, ఎంతెంత పడింది, ఏ డేట్ రోజు అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే దీనికి నెట్ ఉండాల్సిన అవసరం లేదు, మొబైల్ ద్వారా కాదు miss call ఇచ్చేది. కాకపోతే వీడు ఈ యాప్ వాళ్ళు ఏం చేశారంటే అన్ని నెంబర్స్ని గ్యాదర్ చేసి ఒక దగ్గర పెట్టారన్నట్టు. మంచి యాప్ మన బ్యాలెన్స్ తెలుసుకోవడానికి, చాలా తక్కువ సైజ్ కూడా ఉంది. సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా, వాట్సాప్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో రాయండి. Thank you.